బంతిరికం చేసుకున్న కొడుకులు చదువుకున్న ఇది వరద నా కొడుకులకు ఆకలి అవుతుందని అవగోలు ఇచ్చిండ్రు. ఆ గోలిచ్చ బడిగా తిరుగుకుంటా తిరుగుకుంటా ఆకలి అయితే కట్టాకు దూపైతే పచ్చాకు చెట్టుకు బుక్కడాకు సెలివేకు బుక్కలు నీళ్లు తాగిన నేను.
అమ్మ ఇంటివమ్మ కన్న బిడ్డ రామ రామ రామ. ఆహా ఇంటివమ్మ కన్న బిడ్డ రామ రామ రామ. అమ్మ అమ్మవారి నీలమ్మదేవి రామ రామ రామ. అమ్మ బాధపడకే కన్న బిడ్డ రామ రామ రామ. 12 ఏళ్ళు కట్టగా సంగవాలి కట్టుకుని ఏగియాలని ఉండవమ్మంటవా? అయ్యో బాధపడకే కన్న బిడ్డ రామ రామ రామ. నీలమ్మదేవి 12 ఏళ్ళు కట్టం ఎగిచ్చిన అతను కట్టం కాదు నన్ను ఎట్లా వేసి నీళ్ళు కలుపుకోమంటున్నావా?
అవునవును, ఉండలేను ఉండలేను ఉండలేను.
బిడ్డ కట్టం వచ్చిన అందరూ చచ్చిపోతారే బిడ్డ. కట్టం వచ్చినప్పుడు ఏదో సుఖం, కట్టం వచ్చినప్పుడు ఏదో ఇంత కష్టపడాలి కష్టపడాలి. కొన్ని కట్టం కొన్ని రోజులు, సుఖం కొన్ని రోజులు, అంటే ఆవాస కొన్ని రోజులు, పుణ్యం కొన్ని రోజులు, అవి రెండు కలిస్తే నెల అవుతుంది.
అవును కానీ
మానవ జీవితం కూడా కొన్ని రోజులు కష్టం ఉంటది, కొన్ని రోజులు సుఖం ఉంటది. బిడ్డ 12 ఏళ్ళు కష్టపడ్డా అని చెప్పి చచ్చిపోతా అంటున్నావు.
అవును,
అది కాదు బిడ్డ నేరం అంటే నీ కష్టం కడతెరిపే ఉపాయం నేను చెప్తా బిడ్డ.
చెప్పు చెప్పు.
వింటావా?
ఇంత ఇంత
వింటావా?
వింటావా నీలమ్మదేవి?
ఇంత.
తింటది తింటది తింటది.
అమ్మా నీలమ్మదేవి, నీ కష్టం కడతేరాలంటే నీకు ఈ వారకు 6 కొడుకులు ఉన్నారు కదా, 6 కాపులు ఉన్నారు కదా, ఉన్నారా?
అవును, ఉన్నారు ఉన్నారు.
వాళ్ళ తోడ ఇంకొక పిల్లగాన్ని ఓడి కట్టిపోతా బిడ్డ.
అవ్వా
ఏమన్నా మనిషివా నువ్వు?
ఏమైంది, నేను మనిషి లెక్కలేనా?
ఏమన్నా మనిషివేనా? ఎట్లా అన్నావు పాపకారి నోట?
ఇక మాట ఆడొచ్చా ఆడొచ్చేది కాదే కాదా
అనొచ్చేది కాదా?
కాదు.
అది.
ఎందుకోసం?
ఇగో ఇవాళ రేపు సగం ఈడు జరిగిపోయింది.
ఆవు
ముంగడి ఊసిపోయినాయి
ఏంటి రవి?
మోచేతులు ముంగటికి ముంగటికి అవుతున్నాయి.
పండ్లు.
మూతి పండ్లు కూడా నైపోతుంది, ముందూరు నడనైపోతుంది. ఎంత మాట వరకు దీవి ఓ జంగమా,
ఎంత
మాట ఓ జంగమా, ఓ జంగమయ్యా, బిరుదు బిరుదు పెద్ద మనుషులు అయిపోతున్నావు, సగమీడు జరిగిపోతుంది. కొడుకుని సంతానం ఎత్తనంటే నల్లొచ్చి నలులోకము జంగమయ్యో, ఏమంట ఉన్నరే ఓ జంగమా. సగవీడు జరిగింది తప్ప ఇప్పుడు కొడుకుని కన్నదాని చెప్పే చెప్పులు కాక ఓ జంగమా,
చెప్పేదే పూలుగా గోసంగమా.
తల తప్పిపోతారమ్మా ఓ జంగమా.
అయ్యదంగమయ్యా సగవీడు జరిగినాక కొడుకును కనుక్కున్నది కాపోళ్ళ నీలవు అని చెప్పి తెప్పే తెప్పులు కాక పందిరి గుంతల నీ పడ తెప్పిపోతారు వాళ్ళు. అద్దు అద్దు జంగమయ్యా ఓ జంగమా,
అంత అంత సంగమయ్యా ఓ సంగమయ్యా.
నా కొడుకు నాకు బలము అద్దు జంగ.
ఏం కాదు బిడ్డ, నా మాట విను. నీ కష్టం కడతీరవాలంటే మంది గురించి నువ్వు పట్టించుకోవద్దు.
అద్దు అద్దు అద్దు.
నువ్వు పేరుకు రావాలంటే మందితో నీకేం బాధ బిడ్డ. వచ్చిన వాళ్ళు ఇలా ఒక 10 గంటల సేపు ఉండి అదొకటి వెళ్ళిపోతారు. రేపు రోజు ఇంటికని ఉంటుంటారు వాళ్ళు.
అయ్యో గట్టగాలు జంగమయ్యా, ఆరుగురు కొడుకులు ఉన్నారు కానీ
ఇంకో కొడుకు అద్దు, నాకు ఈడు గడిచింది, నేను ముసల్దాన్ని అయినా ఇప్పుడు కొడుకు అంటే మంది 10 మంది ఏమనుకుంటారో, ముగ్గురులో ముచ్చట పెడతారు, వెనక ఎక్కిరిస్తారు, ముంగట ముచ్చట పెడతారు, అద్దు వద్దంటున్నావు కదా బిడ్డ.
కాదా?
తరము కాని కష్టం వచ్చినప్పుడు ఇంపు కాని సమయం తాగాల్సిందే. ఏమంటదా?
కోటి విద్యలు చేసిన కొడుకు
తరము కాని కష్టం వచ్చినప్పుడు ఇంపు కాని సమయం తాగవలసిందే. తగరాని ఆపద వచ్చినప్పుడు ముళ్ళ కంపలైనా సొర్రవలసిందే.
చూడవలసిందే.
మంది ఏమనుకుంటారు అనుకుంటే నీ కష్టం ఎప్పుడు తెరవాలి? నీ కష్టం ఎప్పుడు తీరాలమ్మా?
గట్ల కాదు, నువ్వు సంతానం విధంగా వాళ్ళ ఫోటో తీసినట్టు ఇంకిచ్చే పోద్ది.
నేను సంతానం ఏం కలిగిన ఫోటో అయితే నీ పోతా అది కానీ ఫోటో అడగాలి.
ఇచ్చేది పోతుంది.
మంది కొరకే బతున్నావా నువ్వు?
మరి కాదా? ఇప్పుడు నువ్వు సంతానం అయ్యాంగా వాళ్ళ గిట్ల తీసిన ఇంట్లో మానం
సంతానం పోతుంది,
నీ జీవితం కొరకు నువ్వు బతకమ్మా, మంది గురించి నీకేం పట్టి?
పోద్ది.
మానం పోతుంది.
మంది వాళ్ళ బతుకు వాళ్ళు చూసుకుంటారు, నీ జీవితం కోసం చూడు. అందుకే నరమానవులు ఇప్పుడు పక్కింటోని బాధన ఎక్కువ ఉంది కానీ ఆనింటి బాధ ఎరగలేదు.
నా జీవితం ఇగో గట్ల కాదు.
పక్కింటోడు ఏం చేస్తుండో, వాడు ఏం కట్ట చేస్తుండో, పొద్దుగాల సాడికి ఏంటి కావచ్చు, పొలం కాడికి నేను ఎప్పుడు పోవాలి, ఆడు తోటలకి ఏంటి
పక్కింటోళ్ళు ఏం చేస్తుండు?
కాదయ్యా
కావచ్చు, నేను ఎప్పుడు పోవాలి.
అదే లోకం ఉంటుంది.
కాదయ్యా, ఒక
పొలం దున్నిపించి నేను ఎప్పుడు దున్నిపించాలి?
ముచ్చట నా ఇంట్లో ముచ్చటనే.
నీ ఇంట్లో ముచ్చట వేసుకో.
నేను కొల్లపూరి పట్నం, పట్నం లోపల ఎండి బంగారం అని తొడకు 90 చీరలు కట్టిన నేను.
అవునవును.
అవు
నెల్లికూర నెపం బొద్దికూర భోజనం తిన్నా. ఇప్పుడు
ఆ పూటకొక్క భోజనం చేసిన ఆనాడు
నెయ్యి అడంగా తిన్నదాన్ని.
ఇప్పుడు లేని కష్టం వచ్చింది అంటున్నావు కదా
ఇప్పుడు తగని కట్టం వచ్చింది. కుడినొక్క ఎంప కట్టుకొని ఎడనొక్క ఎంప కట్టుకొని అడవి ఆరండం బయలుదేరంగా నా కొడుకులకు పెళ్లి అయింది ముందే.
అని కోడలు అంటించి పెట్టిపోయారు.
శివశివ కళ్యాణపురి పట్నం మా అన్నగాళ్ళ బిడ్డలు దొరకచ్చుకున్నా, పెళ్లి చేసిన.
అవు
ఈ వీళ్ళకేం దిక్కు లేదని చెప్పి అయిపోయింది, వీళ్ళు అడక తినేటట్టు అయింది. అని నా కోడళ్ళు వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయిండ్రు.
ఆయన బిడ్డ, నీ పోయిన కోడళ్ళు మర్రెత్తరు, నీ పోయిన ధనం మర్రెత్తది, నీ పోయిన పేరు మళ్ళా మర్రెత్తది, నీ పోయిన భూములు జాగులు మొత్తం మర్రెత్తాయి. ఈ సంతానం నీ కడుపులో పడ్డదంటే
కాదు కాదు, వాళ్ళు వచ్చినాక ఏమంటారు, ఈ సాగుదలకు ముసళ్ళు లంజపట్టి కొడుకుని అన్నది
ఒప్పయ్యా ఏమవుతుంది?
నీ కోడన్లా, నీ కోడన్లా అలా చిన్నాడి యుద్ధం తెయ్యు, అలా చిన్నాడి యుద్ధం తెయ్యు, అలా చిన్నాడి యుద్ధం తెయ్యు.
అని తిట్టరా? బాగా రంకుల వాళ్ళు ఉన్నారు వాళ్ళు. అందరికన్నా పెద్దది ఇంకా బాగా రంకుంది.
అట్లయితే అట్లే కానీ ఇప్పుడు మరి నీ కష్టం కడతెరాలంటే, వాళ్ళు నీ ఇల్లు ఎరాలంటే, నీ భూమి నీకు రావాలంటే, నీ జాగాలు నీకు రావాలంటే, ఎప్పుడే ప్రపంచం మళ్ళీ ఎప్పుడో ఏలాలంటే ఈ నీ గర్భాన ఈ పిల్లగాడు పుట్టాల్సిందే.
అందరికన్నా పెద్దది.
లేదు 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 లేదు, నేను ఒప్పుకోను ఒప్పుకోను ఒప్పుకోను.
అద్దంటే చూసినా మరి పోతాయ్యా. ఒప్పుకోవా? భగవంతుడు దేవతంగా అయ్యా మరి నీలమ్మ పాడగాడు ఎంత చెప్పినా ఒప్పుకుంటలేదా అని పత్తి పుల్లలు లాసయ్యి పెట్టారా, పత్తి పుల్లలు లాసయ్యి పెట్టారా.
ఎక్కడ పోయి వాడుకున్నాడా? జగదిగా మంత్రి పెద్ద నేను విద్యలున్నాయి అమ్మ పేరు పేరు ఎదబోతున్నాడు. అవి పెట్టుకునేదో విద్యలున్నాయా అమ్మ తిప్పుకోవాడా ఎదబోతున్నాడా? తులసి మంత్రాలు గోడలు ఎదిగాను, అవి తులసి మంత్రాలు గోడలు ఎదిగాను. ఎచ్చిన విద్యలు ఎదబోతున్నాడా? యమునా విద్యలు ఎదబోతున్నాడా? అవి మోహిని విద్యలు ఎదబోతున్నాడా? నీలమ్మ మీద కొడతా ఉన్నాడే. నీలమ్మ మీద ఎప్పుడు మై సోకిండో అమ్మవారు నీలమ్మ దేవి మేక సొంటి మనిషి లక్క మరి రాయ సొంటి మనిషి లక్కుల గరిగిపాయనా. రాయ సొంటి మనిషి లక్కవల కరిగిపోయింది. అయ్యా దేవ సంగం అయ్యా నీ బాంధ బాంచనకు సంతానం అయ్యో అని చెప్పి భగవంతుని కాళ్ళ కాడ కూస్తున్నది.
అయ్యా సంతానం అయ్యావు రాముడు రాముడు
సంతానం అయ్యా
సంతానం అయ్యావు రాముడు రామున్నారా.
ఆహా సంతానం.
అయ్యో నాకొక్క కొడుకుని రాముడు రామున్నారా. సంతానం వేస్తున్నావు సంగమయ్య పొద్దుల్లి పోతుంది పొలం దూరం వచ్చింది అయ్యో సంగమయ్యో. అయ్యా సంగమయ్యా ఈ అయ్యు Very good very good.
Very good very good very good. ఎవరు కద్దాను ఇప్పుడు పట్టున్నావు కదా సంతానం.
ఈ అయ్యు అయ్యు
అట్లా కూసో బిడ్డ.
తోలు పడ్డది ఇక.
ఏత్తా అని చెప్పి భగవంతుడు దేవతంగా అయ్యా చేసిండు. జోలు లోపల చెయ్యి పెట్టినాడే. అలనాడు తెచ్చుకుంటూ శ్రీశైలం మల్లికార్జున స్వామిని ఏ ఆపకాంత లింగం ఎప్పుడు చేసిండో ఆ యాపకాంత లింగం చేసిండు. శ్రీశైలం మల్లికార్జున స్వామిని జోలు వేసుకుని వచ్చిండు. ఆ జోలు వేసిన యాపకాంత లింగం బయటకు తీసిండు. కొడక మల్లికార్జున, ఈడికెళ్ళి అవతారం సాలు, ఈడికెళ్ళి నువ్వు కాపుల ఇళ్ళలో ఉట్టవంతం ఉన్నది, కాపుల ఇళ్ళలో ఉట్టవంతం ఉంది, కాపువారి కక్కసం ఏవంతం ఉంది, కాపువారి నువ్వు వ్యవసాయం ఏవంతం ఉన్నది బిడ్డ, కాపుల తోడ ఉట్టని చెప్పి భగవంతుడు ఆ యొక్క యాపకాంత లింగాన్ని ఈసుడు అరచేతులు పట్టుకొని మరి తెల్లారుజామురా దేవుణ్ణి కాపల నీలమ్మ గర్భాన ఓడిగాడుతూ ఉన్నాడా శంకరుడు.
ఆ,
ఆను ఆను ఇంకా వేరు ఇంకా వేరు
ఆ, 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 ఆ.
మరో కేశవు
ఆగు, ఆగు జరగవయ్యా. ఆగు. నువ్వేమో గట్ల కాదు, మరి ఇక్కడ ఏమన్నా తోలిపోతావా?
ఎట్లా కాదు ఏం సరిపోవాలి
ఆ, ఆ, ఆ అంటే ఏమన్నా తోలిపోతావు ఏంది?
అట్లా కాదే, చివరికి మధ్య నుండి ఇగో
ఆ, నా ఆగు మరి
అంటే నోరు స్విచ్ ఆఫ్ అయింది.
నోరుకో దెక్క తెరువు అన్నా.
గట్ట కాదు, గట్ట కాదు. అంటే మరి ఏమన్నా పండిస్తున్నా ఫలం ఇస్తున్నా నేను అనుకున్నా.
గట్ల అంటున్నావా? కాకోల కన్ను పోయి పిట్టోల నోరు బిడ్డ నేను ఎట్లా పడ్డాక అవి మింగచ్చు నువ్వు వెయ్యమంటావా?
ఆహా, ఎయ్యి ఎయ్యి ఎయ్యి.
భగవంతుడు దేవ సంగమయ్య ఏం చేసిండు? ఆపకాయతో లింగాన్ని తీసిండు, నీలమ్మ గర్భాన్ని ఓడి కట్టిండు. నా పిదాకా ఫలము దేవా, ఆ భగవంతుని ఫలము నా పిదాకా నడిచిపోయిందట. తీపి గల్ల తీపి బాబు తీపి దొరికింది, రుసి గల్ల రుసి బాబు రుసి దొరికిందాట. ఆ రుచి దొరికినప్పుడు అమ్మవారి నీలమ్మ దేవి యొక్క భగవంతుడు శంకరుతో ఏమన్నది? అయ్యా శంకర, అద్దు వద్దు అన్న కానీ ఆ పండు చాలా కమ్మగా ఉన్నది. అయ్యా ఇంకొక పండు ఉంటే ఇయ్యవయ్యా, ఇంకో పండు ఉంటే ఇయ్యవయ్యా.
అయ్యయ్యో జంగమా నాదాయి జంగమా,
ఇయ్యమంటున్నావా? అయ్యయ్యో దంగా దంగా
అయ్యా నాదాయి జంగమా, తోడుకున్న అయ్యావా
ఫలమున్నా అయ్యా తొక్కున్నా అయ్యా.
నీకన్నా ఎక్కువ నాకు ఎవరున్నారా?
ఓ బిడ్డ, పండున్న అయ్యు, ఫలమున్న అయ్యు, తోడుకున్న అయ్యు, తొక్కున్న అయ్యు, ఆఖరికి పిక్కున్న అయ్యు అంటున్నావా?
ఓయ్.
బిడ్డు, ఆ ఫలం అసొంటి సొంటి ఫలం కాదు, మళ్ళా మళ్ళీ దొరికేది కాదు, కళ్ళతో నీకు కూసేది కాదు. వినబడుతుందా? ఇగో నీ గుడిసెలో సప్పుడు అవుతుంది అనుకో, మరి చూడు ఏమో మరి ఎత్తుకపోతుందో మన పిల్లి. ఈ వెనక వారి చూసినప్పుడు భగవంతుడు గంటల శంకులు దగ్గర పెట్టుకున్నారు. శంకరుడే మటన మాయమై కైలాసం వెళ్ళిపోతుండే గా జంగమయ్యా. జంగమయ్య వెళ్ళిపోంగా నీలమ్మదేవి ఏడెమ్మల గుడిసెకాడ ఉండి చూసిందట. అయ్యవో జంగమయ్యా జంగమో అయ్యా అయ్యవో జంగమయ్యా ఓ జంగమా, దేవుని వంట నాకు ఎరకలేదా, దేవుని వంట నాకు ఎరకలేదా, అరగడియ ఉన్నగాని ఓ జంగమా, నేను సచ్చేటి సాగులైనా కరుసుకుందు, నేను బతికేటి బతుకులైనా కరుసుకుందు, కొట్టేటి ఎండలైనా కరుసుకుందు, కురిసేటి వర్షముల్లో తెలుసుకుందు నేను. అయ్యో జంగమయ్యా, దేవుని అని చెప్పి నేను నమ్ముకోబోయినా బిచ్చగాని అనుకున్నా అయ్యా. అత్తిన జంగమయ్య ఏడుగా మన గుడిసెకాడు వచ్చిన పాదం ఓడి కట్టిపోతీవా. అమ్మవారు నీలమ్మ దేవి ఇంకటవంటి నాయన ఆ ఏడమ్మల గుడిసె లోపలికి వెళ్ళిపోయిందాట. ఆనాటి వారికి 9 గడియలాట, ఈనాటి వారికి 9 నెలలాట.
ఆ రోజులల్లో ఏడేమల గుడిసె లోపల ఒక గడియ ఉదనంగా గడిచినాదా. రెండవ నెలల రెండు కోరింది, మూడవ నెలల ముత్తాయి పిండము, నాలుగో నెలల నరవరసులు కోరిందట. 5 మాసాలు ఎప్పుడు నిండవచ్చిన మరి ఇచ్చిన భగవంతుడు ఆయుసు పోసిండమ్మా. ఆగం 6 మాసాలల్లో అరటి పండ్లు కోరింది, 7 మాసాలలో ఎలికి పండ్లు కోరింది, 8 మాసాలలో లేకుండా పిండాలు కుడికి పోరినాయట. 9 మాసాలు కూడా గడుతున్నాయా. పొట్టాలో బాలిపిండము ఆ దేవుడా. అమ్మ పొద్దులం బాడపొద్దులు నిండబట్టరా, గడియలంబడ గడియలైనా గడబట్టరా. ఓహో నాయనా, సంతానం ఇచ్చిండు శంకరుడు. ఆ యొక్క కైలాసం వెళ్ళిపోయినాక ఆనాటి వారికి 9 మాసాలు, ఈనాటి వారికి 9, ఈనాటి వారికి 9 నెలలు, ఆనాటి వారికి 9 గడియలు.
నెల్లు.
ఆ 9 గడియలు ఎప్పుడు గడిచినాయో ఆయన నీలమ్మ దేవికి కూకుండా వద్ద కూకుండా వత్తలేదు, నిలబడవద్ద నిలబడత్తలేదు. అమ్మవారు ఇంటింత పొద్దులు గడిచినాయి, గడియలు మీద గడియలు గడిచినాయి. భగవంతుడు అటువంటి నాయన మరి భగవంతుడు బయటకు తీయాలైతే ఉందా? మల్లికార్జున స్వామి ఏమనుకున్నాడు? అబ్బబ్బా నీలమ్మ గర్భ నేను పుడతా ఉన్నా, మరి నేను పుట్టాలంటే మా ఆరుగురు అన్నగాళ్ళే ఉన్నారు, ఆదిరెడ్డి గారే ఉన్నారు, మా అవ్వ తోడ ఒక ఆడపిల్లలే పాయరా. ఒకవేళ నేను పుట్టి ఉంటే ఏ విధంగా పుట్టాలి, ఎవరి చేతిలో పుట్టాలి? భగవంతుడు పొట్ట లోపల ఉండి మరి అటువంటి ఒక నాయన శివశివ కళ్యాణపురి పట్నం లోపల తెలుగు వాళ్ళకి ఏమంట బుద్ధి పుట్టించినాడు. ముత్తరాజు ఎక్కడ ఏడవరక్క ఎల్లెళ్ళు ఒక తల్లి బిడ్డలేరా. చెల్లే, మనం బగ్గ రోజులే అడిగి బాట పట్టక, బగ్గ రోజులే మనం పిడకల కంట పోక, బగ్గ రోజులే మనం ఇత్తారు పుల్లల కంట పోక, బగ్గ రోజులే మనం మోసకాకుల కంట పోక. చెల్లే, ఇవాళ ఏం కైకిలు దొరకలేదు, ఈ పని చేసుకుందామే.
చేసుకుందాం.
పిడకల పోదామా, కట్టెల పోదామా, ఇత్తారు పుల్ల పోదామా, ఆకులు ఎత్తుకుందామా, అడిగి మార్గం పోదామా అంటే పింగడం అంటే ఆయన శివ శివ కళ్యాణ పరిపట్నం ఆ కలగంగరాజుల పట్నం విడిచిపెట్టిన వాళ్ళైనా కానీ ఏడుగురక్క ఎల్లెళ్ళు ఇక్కడ అంటే ఆయన ఎక్కడ వచ్చినారా? ఏడుగురక్క ఎల్లెళ్ళు ఎక్కడ వచ్చినారు ఇంకటవంటే ఆయన మరి ఇంకటువంటి యొక్క శివ శివ కళ్యాణ పట్నం విడనాడినారు వాళ్ళు. ఏడుగురక్క ఎల్లల్లే నాగులో నాగన్న ఎక్కడ వచ్చి నాగులో నాగన్న ఒక దగ్గర నాగులో నాగన్న సత్తవత్త ఉన్నారా నాగులో నాగన్న ఏడుకొక దగ్గర నాగులో నాగన్న వనవత్త ఉన్నారా నాగులో నాగన్న కరణం వల్ల బాయి గడ్డ నాగులో నాగన్న బాయి గడ్డ నాగులో నాగన్న కళ్ళ వల్ల కంది కలవ అడిగి నడుచుకుంటా నడుచుకుంటా ఆ యొక్క ఏడుగురు అక్క ఇళ్ళ ముత్తరాజు వాళ్ళు అత్త ఉన్నారమ్మా. ఆ ఏడుగురు ముత్తరాజు వాళ్ళు వచ్చే వాళ్ళకు ఈడ నీలమ్మదేవికి నొప్పులు వచ్చినాయట. నొప్పుల మీద నొప్పులు రంగా కడియలమ్మడ కడియలు కడంగా మాసాలు మాసాలు నిండి మరి పొద్దులమ్మడ పొద్దులు నిండి పోయినాయి. ఎవలాల పొట్టలున్న పిండము మరి గవరపడుతుందా? అమ్మవారు ఆపసోపాల పడుతుంటే అవ్వా ఆదిరెడ్డి ఇక్కడ ఉండొద్దా అని బయటకు వెళ్ళిపోయిండు. ఆరుగురు కొడుకులు బయటకు వెళ్ళిపోయిలాట. ఒక్కతే నీలమ్మదేవి గుడిసెలో పల మరి చిన్నంగా మూలుగుతుండగా వచ్చిన ఏడుగురు అక్క ఎల్లెళ్ళు ఆ యొక్క ఒక తల్లి బిడ్డ తెలుగు వాళ్ళు ముత్తరాసి వాళ్ళు వాళ్ళు ఆ గుడిసె పొన్న వాడి పెడకలేరుకుంటా పెడకలేరుకుంటా కన్నవల్ల బావి గడ్డ కాడికి వచ్చారు. వచ్చే వరకల్లా గుడిసె లోపల చిన్నగా మూలుగుతుంది నీలమ్మదేవి. చెలే గుడిసె లోపల ఏంది అది?
ఏ వాళ్ళు తలడింతుండ్రు.
మరి మనిషి ఆయన దయ్యా భూతమా?
ఏమో చూస్తాం చూస్తాం బా.
చూస్తావా చూస్తామని చెప్పి ఆ యొక్క ఏడుగురు ముత్తరాసి వాళ్ళు చిన్నగా వెలగా బావి గడ్డ ఎప్పుడు ఎక్కిర్రు గుడిసె లోపల అంగి తోచిల్లాట వాళ్ళు. అమ్మవారు నీలమ్మదేవి ఆపసోపాల పడుతుందవ్వా నాడు. అయ్యో బిడ్డ నీ ఎంబర ఆడలు ఎవరు లేపా అని చెప్పి ఏడుగురు అక్క ఇళ్ళ ముత్తరాసి వాళ్ళ నీలమ్మ చుట్టు కూసుందరాట వాళ్ళు. సినిపోయిన కొంత చీరలన్నీ పట్టుకొచ్చి చుట్టు కట్టిల్లాట. భగవంతుడు గా యొక్క గడియ లోపల ముత్తరాజు వాళ్ళ చుట్టు కూసున్నప్పుడు ఓరే గరగర మహాదేవో హరహర మహాదేవా భగవంతుడా ఆ నీలమ్మ గర్భాన దేవుడు పుట్టేది గడియ లోపల దేవుడు పుట్టంగా ఒరే మరియే ఉన్నదా మరియే ఉన్నదా ఒరే ఊరే వస్తారా అది బుగ్గ ఢిల్లీరా ఒరే కాకత మంతారా ఒరే కాకత మంతారు ఒరే అగలో పడ్డాదా సూర్య చంద్రులు వాళ్ళు నీటై మండేరా ఒరే పట్ట వాటిరి అవి చుక్కలు కూడారు తెల్ల తెల్ల రాలేరా మన దేవుడు పుట్టంగా మరియే ఉన్నదా అది ఉడి మీద కుందేళ్ళు అడిమిది కుందెల్లా మరి ఊరా కుక్కల్లా అది కడతా ఉన్నాయా ఊరే గడివి లోపల కూలి గొర్రెరువా ఊరే ఒక్క దేవుళ్ళ నీళ్ళే తాగేరా మన దేవుడు పుట్టంగా మూడు నెలలు కలిపిరా ఊరే ఒకటి కింద పడ్డాదా 6 నెలలు కలిపిరా ఊరే ఐదు పడ్డాదా 9 నెలలు కలిపిరా ఊరే తొలగి కింద ఏడు కింద పడ్డాదా మన దేవుడు పుట్టంగా చెట్టుల దొంగరా చెట్టుకు వచ్చారా దొంగరా ఒరే గుట్టకు ఎత్తేరు దేవుడు పుట్టంగరా ఏమదో ఉన్నాడరా ఏమంట ఉన్నాడా బాగా అంతుడు ఒరే చేతూ ఉంటారా నేనే ఉడితేరా నన్ను తోటి పిండము పిండ అందురా ఒరే కాలు కొంటారా నేనే ఉడితేరా నన్ను కొట్టి పిండము పిండ అందురా ఒరే కన్ను కొంటారా నేనే ఉడితేరా అది పుట్టి పిండము మరి పిండ అందురా ఒరే ముక్కు కొంటారా నేనే ఉడితేరా అది ఒక్కడే పిండము ఇక పిండ అందురా నేను ఎట్లా పుట్టాలి ఎక్కడ పుట్టాలి గడగడ ఖాతాలు ఖాతాలు పెట్టేరా గడగడ ఖాతాలు పెట్టే దేవుడు పుట్టాక మరి ఏమున్నా దేవుడు పుట్టాక మరి ఏమున్నా అడవి కొందరు ఊరాకొక్క కర్తా ఉన్నా పెట్ట మీది కోడి పిల్ల గద్ద పుట్ట సెలవే లేదే దేవుడు కూడా పుట్టా ఉంటే దేవుడు పుట్టంగా మరి ఏమున్నా ఏలకు మహారాజా రాజగురుగా దేవుడు పుట్టగా మరి హరో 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 అని భగవంతుడు పుట్టంగా నాయను నీలమ్మ గర్భవంతున నీలమ్మ గర్భవంతున భగవంతుడు గడగడ గడగడ కాత పెట్టి భగవంతుడు ఏనాడు మరి బయట పడతా ఉన్నాడా? చిటికినేలు గోరు పట్టి తల్లి పొట్ట ఎప్పుడు వలక తీరిండో, కుడి పాదం తీసి నేల మీద ఎప్పుడు మోపిండో, ఉత్తరాది వాళ్ళ చేతులల్లా దేవుడు ఆగ ఏడుగమల గుడిసెల పుట్టిండాట భగవంతుడు. మరి భగవంతుడు పుట్టంగా అంగడమంటే నాయన పులి గొర్రె ఒక్కరు నీళ్లు తాగినాట, ఆడి మీద కుందెల్లో చివరి ఒక్క కడితేయాట. గుట్టకున్న దొంగ గుట్ట గెచ్చిపోయిండు, చెట్టుకున్న దొంగ చెట్టు గెచ్చిపోయిండు. 3 నెలల గర్భిణి ఎముక కింద పడ్డది, 9 నెలల గర్భిణి తొలి కింద పడ్డదాట. మరి దేవుడు పుట్టిన కడియ లోపల పులి మీద గొర్రె పులి మీద మరి పులి గొర్రె ఒక్కరు నీళ్లు తాగుతున్నాయా? దేవుడు పుట్టేడు గడియ లోపల మరి పెంట మీది కోడి పిల్ల గద్ద ముట్ట సెలవు లేదు, నా గడ మీది పన్నెండు జోడు లక్క ముట్ట సెలవు లేకపాయరా. కాబోలైందల్లా దేవుడు భగవంతుడు పుట్టినాడు రా గావల్లయ్యో. కాపుల ఇళ్ళలో ఎప్పుడు పుట్టిండో పుడితే పుడితే భగవంతుడు ఆ యొక్క దేవుని దగ్గర ఉన్నది అగ్ని బాణం తండ్రి ఉన్నది. అగ్ని బాణంతో ఆ యొక్క ఏడుగంల గుడిసె లోపల చెట్టు దేవిని బయట గుంజిండు. మరి ఇంకటువంటి ఆయన ఏడు పుట్ల అగ్గిరి నన్ను నోట్లకెళ్ళి ముక్కలకెళ్ళి తొమ్మిది ఆ యొక్క చెట్టు దేవి మరణం చేసిండు భగవంతుడు. దేవుడు ఇక్కడ పుట్టిండా? ఇక్కడ భగవంతుడు పుట్టిన సంగతి ఇక్కడ ఉండని గాని ఇక్కడికి దగ్గర గడవంటే నాయన మనిషి వచ్చి కళ్యాణపురి పట్నం లోపల అట్ల వారి వాడల్లా అట్ల డవలయ్య, డవలయ్య వారి అట్ల వారి కౌసల్య, కౌసల్య కన్న కొడుకు అట్ల వారి సంగన్న. అక్కడ సంగన్న పుట్టిండు, ఇక్కడ మల్లన్న పుట్టిండు. అప్పుడు సంతానం ఇయ్యంగానే ఇక్కడ ముందు ఒక గడియ ఇక్కడ సంతానం ఇచ్చిండు, ఒక గడియ ఇక్కడ సంతానం ఇచ్చిండు. అదే విధంగా ఇక్కడ ఒక గడియ ముందు పుట్టిండు, ఒక గడియ వెనక అట్ల వారి సంగన్న పుట్టిండు. పేరుకు పెద్దోడు సంగన్న, వయసుకు చిన్నోడు సంగన్న. అరే రే రే రే. అట్ల ఆడల ఆ పిల్లగాడు పుట్టిండు. కాపల్ల ఇంట్లో ఏడగమ్మల గుడిసెల ఏ పిల్లగాడు పుట్టిండు. దేవుడు పుడితే పుడితేనే దేవుని మహిమతో ఏడమ్మల గుడిసె పోయిన యొక్క బర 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 మంట మండి ఏడంతరాల సీడల భవనాయి పుట్టిందాట. అది అట్లా ఉండని ఓ లోకులారా. ఇక చాలు కథ, ముత్యాల పూలు పోసుకుందాం మనము.